హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. మా తమ్ముడు పెళ్లి చూపులు అయ్యాయి కదా, ఇంకా మా పెద్దనాన్నతో నేను, పెద్దనాన్న మీ పెళ్లి చూపులు ఎలా జరిగాయి, పెద్దమ్మ నువ్వు ఎలా పెళ్లి చేసుకున్నావో చెప్పు అని చెప్పేసి కూర్చున్నాను. ఇంకా మా పెద్దనాన్నేమో నాకు అసలు ఇష్టం లేదు పెళ్లి, అయినా సరే మా మావయ్య మాటి మాటికి వచ్చి మా అమ్మాయిని చేసుకోని బతిమాలేవాడు, మా అమ్మేమో మా అన్నయ్య కూతురు చేసుకోవాల్సిందే అని పట్టుబట్టి కూర్చుంది, అందుకే చేసుకున్నాను మీ పెద్దమ్మని అనగానే నేను మా పెద్దమ్మని పిలిచి, అమ్మ నేను ఇష్టం లేకుండా చేసుకున్నాడంట పెద్దనాన్న అంటే మా పెద్దమ్మ గబగబా వచ్చి అవును నీ మెడ కట్టేశారు కదా బలవంతంగా అని చెప్పి మా పెద్దనాన్నతో గొడవ పడుతుంది. ఇక తర్వాత మా వదిన టర్న్ అనమాట. మా అన్నయ్య వదినల పెళ్ళి ఎలా అయింది అన్న దగ్గరికి వెళ్ళిపోయాం మళ్ళీ. మా వదిన ఊర్లోనే. ఇంకా వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడుతుంటే మా వదిన అసలు నవ్వలేకపోతుంది చెప్తుంటే అసలుకి. మా పెద్దన్నయ్యకి ఊర్లోనే అనమాట, మా చిన్నన్నయ్యకి ఏమో మా అత్త కూతురే, మా పెద్దమ్మ పెద్దనాన్న బావా మరదళ్ళు, మా అమ్మ నాన్న కూడా అంతే బావా మరదళ్ళేను. మా అమ్మని మా నాన్నకు చేసుకోమని మా తాతయ్య పద్దాకడ వచ్చి బతిమాలతా ఉండేవాడంట. ఆ విషయం చెప్తుంటే మా అమ్మ మా నాన్న గోడ పక్కన నిలబడి పగలబడి నవ్వుతున్నారు.